హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నా birthday. మేము వచ్చేసి కాళీ మందిర్ గుడికి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, గుడికి అయితే వచ్చేసినాం. నేను వచ్చేసి చాక్లెట్ తింటున్నా. అగో ఫ్రెండ్స్, మమ్మీ హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, గుడి లోపలికి అయితే వచ్చేసినాం. గుడి వచ్చేసి చాలా బాగుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మా డాడీ మమ్మీ. మా డాడీని మీరు ఎక్కువ చూసి ఉండరు. చూడండి ఫ్రెండ్స్, మా డాడీకి ఇంకొక ఛానల్ ఉంది, చందు క్రేజీ ఎక్స్పెరిమెంట్. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లోపల వచ్చేసి మంచిగా కాలు చేతులు అన్నీ కడుక్కుంటున్నాం. ఇదిగోనండి, లోపల గుడి వచ్చేసి ఇట్లా ఉంటుంది. మంచిగా విశాలమైన ప్లేస్ ఉంది. ఇది లోపల వచ్చేసి గుడి. గుడి చూడడానికి చాలా అందంగా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, దేవత చూడండి, అమ్మవారు. నేను వచ్చేసి ఇంకా టూరిజం అని మొత్తం తిరిగిన. వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, మా డాడీ వచ్చేసి కొబ్బరికాయ కొడుతుండు. ఇంకా అటు ఇటు తిరిగి ఇంకా లాస్ట్ ఫైనల్లీ ఇంటికి వెళ్తున్నాం. ఇప్పుడు వచ్చేసి మీకు birthday celebration వీడియో చూపిస్తాను.
హలో అండి, ఈరోజు అయితే మా బాబుది birthday అనమాట. ఇప్పుడైతే మేము డెకరేషన్ ఇలా తయారు చేసినాము. కేకుకైతే పోయిర్రు, కేకు తీసుకొచ్చినాక చూపిస్తా, ఓకేనా? డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి.
చూడండి ఫ్రెండ్స్, కేక్ వచ్చేసి పైనాపిల్ కేక్. డెకరేషన్ చూసారా ఎట్లుంది? నేను ఎవరో ఇంకా గెస్ చేయలేరా? నేనేనండి. అగో ముంగల హెయిర్ స్టైల్ కనిపిస్తుంది చూడు. ఇప్పుడు వచ్చేసి celebration చూద్దాం.
Happy birthday to you, happy birthday to you.
నా డ్రెస్ నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్. చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసి చాలా రకాల ఫోటోలు దిగిన. ఇప్పటి వరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము రకరకాల వీడియోలు తీస్తూ ఉంటాం, ప్లీజ్ సపోర్ట్ కూడా చేయండి. చూడండి ఫ్రెండ్స్, మేము వచ్చేసి ఇంకా అన్నంకి అయితే తింటున్నాము. ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ బగారన్నం వండాం. మేము వచ్చేసి సనా ఫాతిమా అంటే మా ఆంటీ, అక్కడ అందరు ఉంటారు. ఇగోండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఉన్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. సరే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.